గాలివాటంగా జీవితాన్ని గడిపేయొద్దు. నీ జీవితానికి ఓ అర్ధం ఉండాలి. నువ్వు చేసే వృత్తి, ప్రవృత్తి, విద్య, ఉద్యోగం ఏదైనా కానివ్వు, నీకంటూ స్పష్టమైన లక్ష్యం ఉండాలి. ఓ లక్ష్యం అంటూ ఉంటేనే కదా నువ్వు ఏం చేయాలో ఎలా వెళ్ళాలో తెలిసేది. గమ్యం అంటూ తెలిస్తేనే కదా నా ఒక చుక్కాని ద్వారా దిశానిర్దేశం చేసేది, గమ్యాన్ని చేరేది. అసలు గమ్యమే తెలియకపోతే నావైనా జీవితమైనా గాలివాటానికి కొట్టుకుపోవడమే. వెంటనే నీకు నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న రంగంలో స్పష్టమైన, అత్యంత స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకో. అది కూడా చాలా ప్లాన్డ్గా ఉండాలి. ఒకేసారి చాలా కష్టసాధ్యమైన పెద్ద లక్ష్యాన్ని పెట్టుకుంటే దానిని చేరడానికి ఎక్కువ సమయం పట్టచ్చు, పోరాటము ఎక్కువ చేయాల్సి రావచ్చు. ఈలోపు నీలో ఆత్మవిశ్వాసము సన్నగిలవచ్చు. అందుకే వివిధ స్థాయిల్లో ముందుగా చిన్న చిన్న లక్ష్యాలను పెట్టుకో. వాటిని సాధించడం తేలిక, నీలో ఉత్సాహము పెరుగుతుంది. ఈ సక్సెస్నిచ్చిన పైకెక్కి నీ అసలు లక్ష్యాన్ని సాధించడానికి తేలికవుతుంది. పెద్ద పెద్ద ఆశయాలు, ఆశలు పెట్టుకున్నంత మాత్రాన సరిపోదు, దానికి తగిన కృషి కూడా అవసరమే. సాధించాల్సిన దానికోసం నిరంతరం తపన రగులుతూనే ఉండాలి. ఊహించిన దాన్ని సాకారం చేసుకోవడానికి పరిస్థితులు ప్రతికూలించినా వెన్నుచూపని ధైర్యాన్ని గుండెల నిండా నింపుకో. పరిస్థితులు, సమయం అనుకూలించినప్పుడు చూద్దాంలే అని విలువైన సమయాన్ని వృధా చేయొద్దు. ఇంతకు మించిన అవకాశం, మంచి సమయం రానే రావు. అలాగే నీ లక్ష్యానికి సంబంధించిన ఆలోచన, కృషి, ప్రణాళిక, ఆచరణ అన్నీ నీ బాధ్యతే. దీనికి ఎవరూ బాధ్యత వహించరు. ఎందుకంటే అంతిమ విజయం నీదే అయినప్పుడు పూర్తి స్థాయి కృషి కూడా నీదే అయి ఉండాలి. ఒక మంచి మాట మీకోసం. ఒక పని చేయడానికి నీ మొత్తం జీవితకాలం సరిపోదు అని తెలిసినా ఆ కారణంతో ఆ పని ప్రారంభించడం మాత్రం మానకు. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా telugu rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.